కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి జనసేన పార్టీని వీడి వైసీపీలోకి వెళ్లారని కావలి పట్టణంలోని జనసేన నియోజకవర్గ అధ్యక్షుడు అలహరి సుధాకర్ ఆదేశాల మేరకు కావలి నియోజకవర్గం కోఆర్డినేటర్ సుధీర్, నియోజకవర్గ పవన్ కళ్యాణ్ అధ్యక్షుడు ఆలా శ్రీనాథ్ ఆధ్వర్యంలో భారీగా బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు.
జై జనసేన. ఇక్కడ తీసుకున్న వాయిస్. జై జనసేన. మీరు ఒకరికొకరు. అందరికీ నమస్కారం. ఈరోజు మా జనసేన పార్టీలో చాలా శుభదినం. ఎందుకంటామంటే ఈ ఎలక్షన్ వేళ కళ్యాణ్ గారు వ్యూహం తరపున ఆయన సీట్లు తీసుకోలేదు, ఆయన చేయలేదు, మాకు సీటు ఇవ్వలేదని ఎవడైతే ఉంటారో ఆయన వ్యూహం కిందే ఈరోజు నెల్లూరు జిల్లాలో స్క్రాప్కి పెద్ద అధిపతి అయిన శ్రీ చెన్నారెడ్డి మణికాంత్ రెడ్డి గారు పార్టీని వీడటం మాకు చాలా సంతోషంగా ఉంది. అతను చేసిన ఘోరాలు ఒక పార్టీలో ఉండి చెప్పుకోలేక మాలో మేము మా చిన్న కింద స్థాయి నుంచి నాయకుల దగ్గర నుంచి పెద్ద నాయకుల వరకు ప్రతి ఇన్ఛార్జీలు కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈరోజు అతను తీసుకున్న నిర్ణయం కళ్యాణ్ గారు ఎప్పుడో ఊహించి వ్యూహం నాకు వదిలేయండి అని చెప్పిన స్క్రాప్ మొత్తంలో మొట్టమొదటి స్క్రాప్ వెళ్ళిపోయింది. ఇలాంటి స్క్రాప్లు నమ్ముకున్న వాళ్ళు ఏమవుతారన్నది రేపు చూద్దాం. ఇలాంటి స్క్రాపులను చూసుకుని రెచ్చిపోయిన ప్రతి మూకలకి, రౌడీ మూకలకి కూడా చెప్తున్నా, ఈ పెద్ద స్క్రాపే వెళ్ళిపోయింది, చిన్న స్క్రాపులు మీ పరిస్థితి ఏంటన్నది రేపొద్దున చూద్దాం. మీరు ఉంటారా ఉండకపోతారా? వెళ్ళిపోయినా జనసేన పార్టీకి వచ్చే నష్టం ఏం లేదు. జనసేన పార్టీలో మొక్కలు కూడా చిన్న ఎంట్రుకు కూడా పీకలేరని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నా. ఇది చాలా ఆనందంగా ఈనాటిది ఒక వ్యక్తి వెళ్ళిపోయాడు అనేది ఆనందంగా జరుపుకుంటున్నామంటే ఒక తోటి కార్యకర్తగా నేను పడుతున్న ఆవేదన, నాలాంటి కార్యకర్తలు ఎంతో మంది పడ్డ ఆవేదన, ఒక కుల రాజకీయం, ఒక వ్యక్తిగతంగా ఎవడైతే అతనికి ఎగనెస్ట్ ఉంటాడో అతను న్యాయబద్ధంగా ఉన్న వాళ్ళతో ఎవరితో సపరేట్ చేసేసి ఆయన ఒక స్పెషల్ టీమ్గా వేసుకొని నెల్లూరు జిల్లాని సర్వనాశనం చేసిన మనుక్రాంత్ రెడ్డి గారికి ఈ డెసిషన్ తీసుకున్నందుకు ఫైనల్గా ఒకే ఒక విషయం చెప్తా ఉన్నా, కళ్యాణ్ గారి దగ్గర ఉండటం అంటే దేవుడి దగ్గర ఉండడం. ఆయన దగ్గర తప్పు చేస్తే మన్నించే గుణం ఉంటుంది, కానీ మోసం చేస్తే ఇలాగే బయటికి వెళ్లాల్సి వస్తుంది. మణికాంత్ రెడ్డి గారు, మీ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. మా కళ్యాణ్ గారు కూడా స్వాగతిస్తారు. పోతే పోయారు కానీ నెల్లూరు జిల్లాకి మంచి పేరు తెచ్చారు. మీరు వెళ్ళిపోవటం వల్ల నెల్లూరు జిల్లాలో అందరం బాగుంటాం. జనసేన పార్టీ జెండా ఎగరేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇప్పుడు జరగబోయే రాజకీయం ఎక్కడైతే టీడీపీ అలయన్స్ లో ఉన్న ఇక్కడ కావలిలో అయితే కావ్య కృష్ణారెడ్డి గారు అయితేనేమి, అలాగే నెల్లూరు జిల్లాలో ఉన్న ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, ప్రశాంత్ రెడ్డి గారు అయితేనేమి, ఈ మీదట సాలిడ్ గా ఎవడు చెప్పినా అని చెప్పినా నెల్లూరు జిల్లా క్లీన్ స్వీప్ గా అయ్యే జనంగా జనసేన తరపున మేమందరం కూడా గెలిపించేదానికి చూసుకుంటాం. జై Janasena.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.